కొందరు అడుగుతుంటారు, ఏమంటే దేవుడు ఎక్కడున్నారని. శ్రీకృష్ణ పరమాత్మ సరి అయినటువంటి ప్రత్యుత్తరం ఇస్తున్నారండి. అది కళ్లకు కనిపించకపోయినా దారం కనిపించదండి. ఏమండి, ఈ భౌతిక నేత్రానికి దారం కనిపిస్తుందా? కామన్ సెన్స్, వివేకము, డిస్క్రిమినేషన్, దానివల్ల మనం తెలుసుకోవాల్సిందే దారం ఉన్నదని చెప్పేసి. లేకపోతే దారం లేకపోతే పుష్పాలు ఎట్టా నిలుస్తాయి అనేటువంటి వివేకం చేత మనం గమనిస్తున్నామే తప్ప ఈ నేత్రమునకు దారం కనిపించదండి. అదేవిధంగా బ్రహ్మాండం అంతటిను కూడా చక్కగా పెరుగుతున్నది, పుడుతున్నది, కార్యక్రమాలన్నీ చేస్తున్నది ఏ శక్తి చేత చెప్పండి? ఒక జడమైనటువంటి వస్తువు, ఈ శరీరం ఏమిటి చెప్పండి? జడం. మనస్సు ఏమిటి? జడం. ఈ జడమైనటువంటి ఈ కార్యక్రమాలు చేస్తున్నాయి అంటే ఏ శక్తి చేత చేస్తున్నాయి? There must be something dynamic behind. ఒక చైతన్యం అనేది వెనక లేకపోతే ఈ జడమైన వస్తువులు పనిచేయవండి. కనుక శ్రీకృష్ణ పరమాత్మ ఈ భగవంతుడు ఎక్కడున్నాడు అనేటువంటి ప్రశ్న ఇక్కడ సాల్వ్ చేస్తున్నాడు ఈ విజ్ఞానమైన యోగంలో. ఎక్కడున్నారు చెప్పండి? ఇది అతి సూక్ష్మంగా వ్యాపించి బ్రహ్మాండంలో చరాచర ప్రాణికోట్లలో దారము వలె, పుష్పముల్లో దారముల వలె వ్యాపించున్నాడండి.